meenarasi వారికి అక్టోబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో అంటే గురు, శుక్ర, శని, ఆదివారాలు ఈ నాలుగు రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అందులోనూ కే అనేటటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు తెలిస్తే మీరు షాక్ అవ్వాల్సిందే. meenarasi వారికంట శివుని యొక్క అనుగ్రహం ఉంటేనే ఈ వీడియో అనేది పడుతుందండి. లేకపోతే మాత్రం ఈ వీడియోని మీరు గనక పక్కకు నెట్టేసినట్లయితే చాలా విలువైనటువంటి సమాచారాన్ని కోల్పోతారు. దీనివల్ల మీకు వందకి వెయ్యి శాతం లాభమే తప్ప ఎటువంటి నష్టము లేదు ఈ వీడియో వినటం వలన. కాబట్టి meenarasi వారు ఒక్క పదిహేను ఇరవై నిమిషాలు సమయాన్ని కేటాయించి వీడియో వినటం వలన మీకు తప్పకుండా ఉపయోగం అనేది ఉంటుంది. అది ఏంటనేది వీడియో పూర్తిగా చూసేసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారిది రాశి చక్రంలో పన్నెండవ రాశి. వీరి రాశికి అధిపతి గురుడు. meenarasi వారికి ఏంటంటే ఈ కే అనే వ్యక్తి యొక్క ప్రవేశం అనేది తప్పకుండా వీరి జీవిత పరంగా ఉంటుందండి. ఆల్రెడీ కొంతమందికి ఉండి ఉండొచ్చు, కొంతమందికి కొత్తగా ప్రవేశం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇంకా అసలు దాని గురించి కనుక మీరు తెలిస్తే ఆ కే అనే వ్యక్తి యొక్క ప్రవేశం జరిగిన తర్వాత meenarasi వారిలో చాలా రకాలైనటువంటి మార్పులు, భయంకరమైన మార్పులు అనేవి జరుగుతాయన్నమాట. మరి అవి సంతో సంతోషాన్ని ఇస్తాయో లేకపోతే బాధనిస్తాయో ఖచ్చితంగా విందాము. అయితే వీరి వ్యక్తిత్వం వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా వీరు చాలా చాలా మంచివారని చెప్పుకోవచ్చు అన్నమాట. అమాయకత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏంటంటే అన్నీ మాకే తెలుసు, వీళ్ళు అంటే కొంచెం కుడిమిస్తే పొంగిపోయేటటువంటి రకాలన్నమాట. కాస్తంత పొగిడినా కాస్తంత మంచిగా మాట్లాడినా వీరికి ఏంటంటే కొంచెం ఎక్కువగా ఆనందపడటం, ఎక్కువగా సంతోషపడటము ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరి మనస్తత్వం అలా ఉంటుంది. చిన్నపిల్లల మనసుకు చాలా దగ్గరగా ఉంటుందన్నమాట వీరి మనసు. వీరు చిన్నప్పటి నుంచి కూడా జీవితంలో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారు. వివాహం కాకముందు లేదన్న కాస్త కూస్తో సంతోషంగా ఉన్నప్పటికీ కూడా వివాహమైన కాడి నుంచి సంతోషమా బాధ ఎక్కువగా ఉందా అని చెప్పి మాట్లాడుకుంటే కష్టాలు బాధలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితం meenarasi వారికి పెద్దగా అచ్చుబాటు అనేది లేదు. ఇది అందరికీ అని కాదండి, ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాగే ఉంటుంది. కొంతమంది ఏదన్నా సంతోషంగా ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాత్రం వైవాహిక జీవితంలో కష్టాలు, సమస్యలు, ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. భర్త తరపు నుంచో లేదా భార్య తరపు నుంచో ఎప్పుడు మానసికంగా సమస్యలు, గొడవలు, తోడుండాలి అని అనుకున్న వాళ్ళు తోడేళ్ళలాగా హింసించటము, నలుగురిలో అవమానాలు, గౌరవ మర్యాదలు దక్కాల్సిన కాడి నుంచి అవమానాలు, నిందలు, చాలా రకాలైనటువంటి సమస్యలే ఫేస్ చేస్తారనమాట.
వీరికి వైవా వివాహం కూడా ఏంటంటే చిన్న వయసులోనే జరుగుతుంది. లోకం తెలియని వయసులో వీరికి వివాహం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా ఏమీ తెలియని టైంలోనే, అంటే సంతోషాలు ఆనందంతో గడపాల్సిన సమయంలో కష్టాలు బాధలు అనేవి ఒక్కసారిగా వచ్చి మీద పడినట్టుగా పడిపోతాయి అన్నమాట. అవి కష్టాలు అని కూడా సరిగ్గా అర్థం కాని వయసు అనమాట అది. ఏంటి అసలు ఈ టై ఈ కర్మ ఏంటి, ఇలా చిన్నప్పటి నుంచి ఇవాళ రోజున వీళ్ళు కూర్చొని ఆలోచించుకుంటే వీరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అసలు వీరి లైఫ్ అంతా కూడా వెనక్కి తిరిగి ఒక్కసారి కనుక ఒక్క ఐదు పది నిమిషాలు ఆలోచించుకుంటే కనుక అసలు మా బ్రతుకులో మేమేం సుఖపడ్డాము, మా బ్రతుకంతా కూడా బాధలే, దేవుడు మమ్మల్ని పుట్టించిందే బాధలకి, ఏ జన్మలోనూ ఏదో గట్టిగా పాపం చేసేసాము, అందుకే మేము ఈ రకంగా బాధలు పడుతున్నాము. అందరి బాధలకి పరిష్కారాలు ఉంటాయి, కానీ వీరికి వచ్చేటటువంటి బాధలకు పరిష్కారాలే ఉండవన్నమాట. అలాగా మొత్తం చూసుకుంటే అన్ని సమస్యలు అన్ని కష్టాలేనమాట. ఎక్కడెక్కడ దరిద్రాలన్నీ కూడా దేవుడు మానెత్తినే రాసిపెట్టాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పటికీ అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారు phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. మీ యొక్క సమస్య అనేది విని గురువుగారు దానికి తగినట్లుగా ప్రత్యేకమైనటువంటి పూజలు పరిహారాలు అనేవి చేస్తారనమాట. కాబట్టి మీరు ఆ సమస్య నుంచి పూర్తిగా నైంటీ పర్సెంట్ బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ ఇక్కడ గురువుగారి దగ్గర మీరు చెప్పించుకున్నట్లయితే ఒక్కసారి మీ సమస్య చెప్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యకు అనేది పరిష్కారం నూటికి నూరు శాతం అనేది దొరుకుతుందనమాట. కాబట్టి ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు. ఇలా meenarasi వారి విషయానికి వస్తే ఎక్కువగా సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరి జాతకంలో గురుబలం అనేది కాస్తంత ఎక్కువగా ఉండటం వలన ఇన్ని సమస్యలు ఇన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఈ మాత్రమైన గుండె ధైర్యంతో నిబ్బరంగా ఉండగలుగుతున్నారంటే వీరి జాతకంలో గురుబలం అనేది పుష్కలంగా ఉందన్నమాట. దానివల్ల అసలు వీరికి వచ్చినటువంటి సమస్యలకి అసలు కోలుకోలేని దెబ్బలు అన్నమాట. అసలు పరిష్కారాలు కూడా లేవు. ఒక రకం కాదండి, అన్ని రకాలు ఏవేవైతే మనిషి బ కలలో కూడా ఊహించుకుంటానికి భయపడతారో అలాంటి సమస్యలన్నీ కూడా వీళ్ళు రియల్గా ఫేస్ చేశారనమాట. అయినప్పటికీ కూడా వీరి యొక్క గురుబలం వల్ల వీరు ఈ మాత్రమైన ధైర్యంగా ఉన్నారు. వీరికి ఏంటంటే బాధలు పడి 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 చివరికి ఏంటంటే మొండితనం అనేది పెరిగిందనమాట. గుండె ధైర్యం అనేది పెరిగింది. ఇక ఏదైతే అదయింది, దేవుడు మనకి ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్ది అనని చెప్పేసి ఇక అంటే ఏడ్చినన్నాళ్ళు ఏడ్చారు, బాధపడ్డన్నాళ్ళు బాధపడ్డారు. ఇప్పటికీ బాధ లేదని చెప్పట్లేదు, ఇప్పటికీ కూడా ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. అది ఒక్కొక్క సందర్భాలలో బయటపడుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి వీరిని వీరు కంట్రోల్ చేసుకోలేరు, అట్లా బయటపడుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే తీసేసుకోగలిగినంత వరకు తీసేసుకుంటూ కాస్త మనసుని అట్లాగా నిబ్బరంగా చేసుకోవటము, కాస్త ఏదన్నా ఇష్టమైనవి వినటం కానీ చేయటం కానివ్వండి, కాస్త ఎవరితోనన్నా సరదాగా మాట్లాడటం కానివ్వండి, ఇలాంటివి చేసి కాస్త ఆ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారనమాట. అలాగా ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే భయంకరమైనటువంటి కష్టాలు. ఇక్కడ మనకు మీనం అంటే చేపలు. చేపలు చూడండి, మనకెప్పుడు కూడా చేపలు ఏంటంటే అదృష్టానికి గుర్తు, ధనానికి గుర్తు అనమాట. చేపలు ఎప్పుడు నీటిలోనే ఉంటాయి. అలాగే meenarasi వారిని గమనించినట్లయితే ఎక్కువగా నీటితోనే ఉంటారు, అంటే నీళ్ళల్లో పనులు చేస్తూ ఉంటారనమాట. అలాగే ఎప్పుడు చేతులు శుభ్రంగా క్లీన్ చేసుకోవటము, కాళ్ళు కడుక్కుంటూ ఉండటము, ఏదన్నా గార్డెన్కి సంబంధించినటువంటి పనులు చేయటం కానీ ఇట్లా నీళ్ళల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారనమాట. అలా కాకపోతే నీటిని అంత ఎక్కువగా వృధా చేయమాకండి. నీటిని ఎక్కువగా వృధా చేస్తే ఏంటంటే డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతుందనమాట. భగవంతుడి దయ వల్ల మీకు ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ చేతిలో ఒక రూపాయి అయితే ఎప్పుడు ఆడుతూ ఉంటుందన్నమాట. చేపలు అంటే ధనానికి ఎలా గుర్తో, చేపలు మన కల్లోకి వచ్చినా కూడా అదృష్టం వస్తుంది, ఆ డబ్బు రూపంగా మంచిగా కలిసి రాబోతుందని గుర్తు అనమాట. అలాగే వీరి చేతిలో కూడా ఎప్పుడు డబ్బు అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. లక్షలు కోట్లు ఉండాల్సిన పని లేదండి. మన అవసరాలకు ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచాల్సినటువంటి పని లేకుండా, ఒక రూపాయి అప్పు అనేది లేకుండా ఉంటే వాళ్ళని మనం నిజంగా అదృష్టవంతులుగా, కోటేశ్వరులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఆ పరంగా చూసుకున్నట్లయితే వీరి అవసరాలకు ఎప్పుడూ కూడా చేతిలో డబ్బు అనేది ఉంటుందన్నమాట. అది చాలు. కాబట్టి లక్షలు కోట్లు లేకపోయినా అవసరాలు అనేవి హ్యాపీగా తీరిపోతాయి అన్నమాట. అయితే ఈ meenarasi వారు ఇన్ని రకాల సమస్యలు పడి, మనం ఇందా చెప్పుకున్నాం కదండి, కాస్త వాళ్ళతో వీళ్ళతో వెళ్ళి సరదాగా మాట్లాడతారు, కాస్త అంటే వీరికి ఉన్నటువంటి బాధను మర్చిపోవటం కోసము, లేకపోతే వీరు ఏదైనా పనులకు వెళ్ళినప్పుడు అట్లాగా ఏంటంటే కొంతమంది వ్యక్తులతో పరిచయాలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగా వీరు అనుకోని క్రమంలో వీరికి ఏంటంటే కే అనేటటువంటి వ్యక్తి వీరికి పరిచయం అవటం అనేది జరుగుతుందన్నమాట. ఆ కే అనేటటువంటి వ్యక్తి ఎవరు అంటే పూర్తిగా బయటి వారు, వారు రక్త సంబంధికులు కాదు, లేదా భార్యో భర్తో కాదు, లేదా రక్త తోబుట్టువులని కానివ్వండి, బంధువులు కానివ్వండి, స్నేహితులు కాదనమాట. ఆ కే అనేటటువంటి వ్యక్తి పూర్తిగా బయట వాళ్ళు, లేదా కొంతమందికి ఏదన్నా భర్త భార్య రూపంలో కూడా కొంచెం ఏదన్నా ఉంటే ఉండవచ్చు. అంటే ఇట్లా మీకు సంబంధించి కే అనేటటువంటి వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో ఉంటారు.
దాదాపుగా బయటి వారే అయి ఉంటారనమాట. ఆ కే అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది మీరు అనుకోని సందర్భాలలో బయటికి ఏదన్నా పనుల మీద వెళ్ళినప్పుడు అలా చూడటం అనేది జరుగుతుందనమాట. అలా చూసినప్పుడు ఏంటంటే ఆ కే అనేటటువంటి వ్యక్తి మగవారైనా ఆడవారైనా మీకు బాగా నచ్చటం అనేది జరుగుతుందనమాట. అలా నచ్చి కాస్త వారితో మీరు పరిచయం అనేది పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకున్నటువంటి క్రమంలో అంటే మీరేందంటే మామూలుగా మాట్లాడుకుందాంలే, మామూలుగా స్నేహంగా మాట్లాడుకుందాంలే, వాళ్ళంటే వాళ్ళు వాళ్ళ యొక్క మాట తీరు అవ్వచ్చు, వారి యొక్క ప్రవర్తన అవ్వచ్చు, ఇలా ఏంటంటే కాస్త మీకు అట్రాక్టింగ్గా ఆకర్షణగా ఉంటుందన్నమాట. అంటే చాలా తెలివైనటువంటి వారు. ఆ కే అనే వ్యక్తి ఏంటంటే చాలా తెలివైనటువంటి వారు అనమాట. ఎక్కువగా వాళ్ళ పేర్లు వచ్చేటప్పటికి కృష్ణ ఇలాగా ఇలా ఇలాంటి పేర్లతో మొదలవుతూ ఉంటాయి అన్నమాట. అలా వాళ్ళు ఏంటంటే కొంచెం తెలివిగా మాట్లాడటము, జనంతో మొహమాటం లేకుండా ఉండటము, ఎదుటి వాళ్ళ చేత పని చేయించుకునేటటువంటి విధానం కానివ్వండి, వాళ్ళు మనుషులు ఉండేటటువంటి రూపురేఖలను బట్టి కానివ్వండి, ఈ meenarasi వారు ఏంటంటే వారి మీద అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారు, కాస్త ఇష్టం అనేది పెంచుకుంటూ ఉంటారనమాట. ఇది అందరికీ అని కాదండి, కొంతమందికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాగే జరిగిందనమాట. అలాగా ఎక్కువ శాతం అలా అభిమానం పెంచుకుంటూ ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళతో ఎలాగైనా సరే మాట్లాడాలి, చేయాలి అని చెప్పేసేసి కొంచెం అంటే స్నేహపూర్వకంగా ఈ meenarasi వారి యొక్క మనసులో ఎటువంటి ఉద్దేశాలు అనేవి లేవు. వీళ్ళు ఇలా చూస్తూ ఉండేసరికి అది అవతల మనుషులకు కూడా ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది కదా. అలా కే అనేటటువంటి వ్యక్తులకు కూడా అర్థం అవ్వటము, వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళని ఎలాగైనా సరే ఒకసారైనా సరే వీరితో మాట్లాడి వదిలేయాలి అన్న ఉద్దేశంతో వారి ఆలోచన అనేది ఉంటుందన్నమాట. వీళ్ళేంటంటే ఎప్పుడు స్నేహంగా ఉందాము, చక్కగా మాట్లాడదాము, సరే మనకేదో బాధలు ఉన్నాయి కదా, కాస్త వీరితో మాట్లాడితే మనసు తేలిక పడిద్ది, తెలివిగల వాళ్ళు కాబట్టి ఏదైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు మనం పాటించుకుందాము, కాస్త ఏదన్నా సహాయం చేస్తారేమో అన్నట్లుగా వీరు మంచి మనసుతో వీరు వారి మీద అభిమానం పెంచుకోవటం అనేది జరగటము, అవతల వాళ్ళు ఏంటంటే వాడుకొని వదిలేద్దాము అని ఆ కే అనేటటువంటి వ్యక్తి వీరి వీరి గురించి ఆలోచించడం అనేది జరిగిద్దనమాట. అలాగా ఇక వీళ్ళు ఏంటంటే వాళ్ళతో ఎలాగైనా మాట్లాడి చేయాలని ఈ మధ్యలో స్నేహితుల్లాగా ఉంటారు కదా, వాళ్ళతో అడిగి మాట్లాడటము, వాళ్ళ గురించి తెలుసుకోవటము, ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు, వాళ్ళు అలాగ ఇలాగ వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా గొప్పది అది ఇది అని చెప్పేసి ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా గొప్పగా చెప్పటం అనేది జరుగుతుంది. ఇక వీళ్ళు మధ్యలో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకాస్త ఆ కే అనేటటువంటి వ్యక్తి గురించి కొంచెం గొప్పగా చెప్పేసరికి వాళ్ళు ఇక వీళ్ళ వీళ్ళు ఏంటంటే వీళ్ళ మనసులో వాళ్ళను ఒక పెద్ద గొప్ప స్థానంలో పెట్టేసేసి ఆకాశంలో పెట్టేసేసి వీళ్ళు ఊహించుకొని వారి గురించి చాలా గొప్పగా ఊహించుకోవటం, ఎలాగైనా సరే మాట్లాడాలి మాట్లాడాలి అని చెప్పేసేసి ఇది చేసు పలకరించాలని అనుకోవటము, ఇలాగా పలకరించే ప్రయత్నాలు జరుగుతాయి, పలకరించటాలు కూడా జరుగుతాయి అన్నమాట.
ఇక ఈ వీళ్ళ ఇదంతా కూడా కే అనే వ్యక్తి కూడా గమనిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళ మీద అభిమానం పెంచుకున్నటువంటి విషయం అది అర్థమైద్ది కదా. మనుషుల యొక్క మాటల్లో కానీ ప్రవర్తన ద్వారా కానీ తెలిసిపోయిద్ది అనమాట. అది ఆడవారికైనా తెలిసిపోయిద్ది, మగవారికైనా తెలిసిపోయిద్ది. అంటే ఒక ఆడ మనిషి కల్లా ఒక మగవారు ఎలా చూస్తున్నారు అన్నది ఆడ మనిషి కనిపెట్టగలదు ఎంత దూరంలో ఉన్నా. అలాగే ఒక మగవారి వైపు ఆడవాళ్ళు ఎలా చూస్తున్నారు, అభిమానంతో చూస్తున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు కూడా కనిపెట్టగలుగుతారు. మొత్తానికి చూసే చూపు ఏంటనేది అర్థమైపోయిద్ది. వీళ్ళ మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేకపోయినా కూడా చూసినప్పుడు ఏంటంటే ఆ చూస్తున్నారు అంటే వీళ్ళతో ఎలాగైనా సరే మనం ఏంటంటే వీళ్ళని ఉపయోగించుకోవాలి, వీళ్ళని వాడుకొని పక్కకు నెట్టేసేసేయాలి, అవకాశం వచ్చినప్పుడు ఎందుకు వదులుకుంటాము అని అని చెప్పేసి తెలివిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. మరి అంతే కదా, అవకాశాలు వచ్చినప్పుడు ఎవరు కూడా వదులుకోరండి తెలివిగల వాళ్ళు. మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు అందులో అసలు వదులుకోరనమాట. అలా ఎందుకు వదిలేసుకుంటారు? కాబట్టి ఆ కే అనే వ్యక్తి ఏంటంటే చక్కగా వీరిని అవకాశాన్ని ఉపయోగించుకుంటారనమాట. అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువ శాతం వీరిని ఉపయోగించుకొని పక్కకు నెట్టేసేయటము. అంటే వీరితో మాట్లాడి వీరితో అంటే వీరికి ఉన్నటువంటి అభిమానాన్ని కాస్త వీరు స్నేహంగా మాట్లాడదామని అనుకుంటే వీరేంటంటే వాళ్ళు ఏంటంటే అవకాశవాదులు కదా, అలాగా అవకాశం తీసుకొని వీరిని కాస్త పూర్తిగా చక్కగా ఉపయోగించుకొని పక్కకు నెట్టేసేసేయటం అనేది జరుగుతుందనమాట. ఎందుకంటే పక్కకు నెట్టేస్తారు, ఉంచుకోరు. అలాంటి తెలివిగల వాళ్ళు, అలాంటి వాళ్ళు జీవితంలో ఏంటంటే మంచి మనసు ఉన్న వాళ్ళైతే ఉంచుకుంటారు. కానీ మంచి మనసు లేని వాళ్ళు ఏంటంటే అవసరాలకు ఉపయోగించుకొని డబ్బు పరంగా అన్ని రకాలుగా మనుషుల్ని వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. అది యువతల వాళ్ళు గ్రహించగలగాలి. గ్రహించగలిగి కొంతమంది గ్రహించినా కూడా సరేలే అని చెప్పి కొంతమంది సరే అనుకుంటారు. కొంతమంది ఏంటంటే చీ అలాంటి వాళ్ళతో మాట్లాడకూడదు అని చెప్పేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయితే ఈ మీన రాశి వాళ్ళు ఏంటంటే ఆ కే అనే వ్యక్తిని చాలా దేవుళ్ళలాగా ఫీల్ అవుతూ ఉంటారు. దేవుళ్ళు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి నటించడం చేత కాదు, వాళ్ళకి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేత కాదు అని చెప్పేసి ఆ భ్రమలో ఉండి మాట్లాడతారనమాట. తీరా దిగిన తర్వాత వాళ్ళు పెద్ద ముదురులని తెలుస్తుంది అనమాట. అంటే అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేసేటటువంటి వ్యక్తులని చక్కగా వీళ్ళకి అర్థమైపోయిద్ది. ఇక కొన్నాళ్ళు మాట్లాడిన తర్వాత తెలిసిపోయిద్ది అనమాట. ఇక తెలిసిపోయిన తర్వాత ఇక వీరు వాళ్ళు అప్పటికే మీనరాశి వారు చాలా రకాలుగా అవమానాలు పడటం, నిందలు పడటం, ఆ వ్యక్తి వల్ల, ఆ కే అనే వ్యక్తి వల్ల అవమానాల పాలైపోవటం, నిందల పాలైపోవటం, జనంలో చులకన చూపులు అనేవి పడటము, చాలా రకాలుగా ఉన్న మనశ్శాంతిని కోల్పోవటం, ఉన్న వాటిని కూడా కోల్పోవటం, అలాంటి పనికిరాని వ్యక్తుల కోసం చాలా కోల్పోయారని చెప్పుకోవచ్చు. సమాజంలో అయిన వాళ్ళ మధ్యలో గౌరవ మర్యాదలు కూడా చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇది అందరికీ వర్తించదండి, ముఖ్యంగా చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుందన్నమాట. ఇది మీరు అర్థం చేసుకోండి.
అలా చేయటం వల్ల ఏంటంటే వీరికే చాలా రకాలుగా అన్ని రకాలుగా నష్టపోయారు. చాలా రకాలుగానే కన్నా కూడా అన్ని రకాలుగా మానసికంగా, శారీరకంగా, అనారోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఇట్లా అవమానాల పరంగా అన్ని రకాలుగా వీళ్ళే గట్టిగా దెబ్బ అనేది తిన్నారనమాట. వాళ్ళకేమి వాళ్ళు ఇలాంటివి వాళ్ళకి అలవాటు కాబట్టి ఆ కే అనేటటువంటి వ్యక్తులు ఇలాంటివి ఎన్నో చూశారు కాబట్టి వాళ్ళకి అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు ఈ విషయాన్ని. కాబట్టి వాళ్ళు తెలివిగానే ఉన్నారు, వాళ్ళు తెలివిగానే చేశారు, వాళ్ళ అలవాటులో ఒక భాగంగా చేశారనమాట. కాకపోతే నిజానిజాలు తెలుసుకోకుండా మనిషి యొక్క రూపాన్ని మాత్రమే చూసి అభిమానం పెంచుకోవటం అనేది ఇక్కడ వీళ్ళు చేసినటువంటి తప్పు. అలాగా ఈ మీన రాశి వారు చేసిన పొరపాటు వల్ల చాలా నష్టమే పోయారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత గమనించుకున్నట్లయితే ఈ నిజా అసలు అవతల వ్యక్తి ఏంటనేది అర్థమైంది. ఇక అర్థమైన తర్వాత వీళ్ళు ఏంటంటే ఛీ, ఇలాంటి వాళ్ళతోన మేము మాట్లాడింది, ఇలాంటి వాళ్ళ మీద మేము అభిమానం పెంచుకుంది, అందానికి మనసుకు ఎటువంటి సంబంధము లేదు, మంచి అందమైన రూపం ఉండగానే మంచి మనసు ఉంటుంది అని అనుకోవటం మాది తప్పు. కాబట్టి కొంతమందిని చూస్తే చాలా చక్కగా ఉంటారండి, పైకి రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట, మగవారు కావచ్చు ఆడవారు కావచ్చు. కానీ వాళ్ళ బుద్ధి అనేది కుక్క తోకర కన్ తోక కన్నా కూడా వంకరగా ఉంటుంది. అస్సలు జాలి, దయ, సెంటిమెంటు అసలు ఏ మాత్రం కూడా మంచి మర్యాద తెలియని మనుషులు అవసరానికి వాడుకుంటారు, చాలా స్వార్థంగా ఉంటారనమాట, అవకాశవాదులు అనమాట. వాళ్ళ ఆ యొక్క అవకాశానికి తగ్గట్టుగా మారుస్తూ ఉంటారు జనాన్ని. అసలు అన్ని విషయాల్లో కూడా వాళ్ళకంటూ వాళ్ళు ఎక్కడ నష్టపెట్టుకోరు, వాళ్ళ కుటుంబాలను కష్టపెట్టుకోరు, పక్కన వాళ్ళ నెత్తి మీద చేతులు పెట్టి ఆరిపేస్తూ ఉంటారనమాట. అలా ఉంటారు మనుషులు చక్కగా ఉన్నప్పటికీ బుద్ధి బాగోదు. కానీ కొంతమంది మనుషులు చక్కగా ఉండరు. మనుషులు చూస్తానికి ఏంటంటే నల్లగా లావుగా బాగోరు అసలు ఏమాత్రం, ఏ అసలు వాళ్ళని చూడంగానే ఏంటి ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి అనిపించిద్ది అనమాట. అలాగా బాగోరు మనిషి రూపం అనేది కొంతమందికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బాగోదు. కానీ వాళ్ళ మనసు మాత్రం బంగారం లాగా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకు ఉన్న దాంట్లోనే పక్కన వాళ్ళకు సహాయం చేయటం, మనం నష్టపోయిన పర్వాల పక్కన వాళ్ళను మనం ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని మనం మోసం చేయకూడదు, ఎవరిని మనం అన్యాయం చేయకూడదు, ఇవి మనకు ఏదో ఒక రూపాల్లో తగులుతూ ఉంటాయి అని చెప్పేసేసి కొంతమంది చాలా చక్కగా ఉంటుంది వాళ్ళ మనసు. కాబట్టి ఇక్కడ మనకేంటంటే కళ్ళకు అందంగా ఉందని చెప్పి వాళ్ళు మనుషులు మనుషులు అందంగా ఉన్నారని మనసు అందంగా ఉంటుందని అనుకుంటే అది భ్రమపడే వాళ్ళది తప్పు అవుతుందన్నమాట. కాబట్టి అందానికి మనసుకు ఎటువంటి సంబంధము లేదు. అందమైన రూపం ఉండటం కాదు మనిషికి కావాల్సింది, అందమైనటువంటి మనసు ఉండాలన్నమాట. అలాంటి మనసు ఉన్న వాళ్ళతో మనం సహవాసం అనేది చేయటం వలన మనం బాగుపడతామే కానీ మనం ఎటు ఏ రకంగా కూడా నష్టపోము. కానీ అందమైనటువంటి రూపం ఉందలే అని చెప్పి మాట్లాడితే మాత్రం ఎక్కువ శాతం నష్టాలు ఇలాంటి దెబ్బలే ఎదురవుతాయి. అలా ఈ విషయాలన్నీ meenarasi వారికి అర్థమైపోయి చివరికి వారిని పూర్తిగా దూరం పెట్టేసేసేయటం, వారిని పక్కకు నెట్టేసేసేయటం అనేది జరిగిందనమాట. ఇక తర్వాత వీళ్ళు ఏంటంటే నిజానిజాలు తెలుసుకొని పూర్తిగా అసలు జీవితం అంటే ఏంటి, మనుషులంటే ఏంటి, ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్నటువంటి చాలా వరకు విషయాలు కూడా తెలుసుకున్నారు. ఒక మాట అనుకున్నా చేసుకున్నప్పటికీ కూడా మన రక్త సంబంధికులకు లేదా మన అంటే మన తోబుట్టువులు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన కడుపును పుట్టిన బిడ్డలు కావచ్చు, లేదా భార్యకో భర్తకో ఇలాగ ప్రేమలు అభిమానాలు అనేవి ఉంటాయి. అంతేకాని బయట వాళ్ళకి ఎందుకు ఉంటాయి? బయట వాళ్ళంటే పూర్తిగా వాడుకొని వదిలేసేటటువంటి వ్యక్తులేనమాట. ప్రేమలు అనేవి బయట వారి దగ్గర వెతకటం కన్నా పిచ్చి పని ఇంకొకటి ఉండదండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ మీద వాళ్ళకు ఉంటాయి అన్నమాట. మన మీద అంటే అభిమానంగా మాట్లాడంగానే అక్కడ ప్రేమ ఉందని అనుకోకూడదు. అభిమానం వేరు, అవసరం వేరు, ప్రేమ వేరు. ప్రేమలు అనేవి ఎప్పుడూ కూడా వారికి సంబంధించిన సొంత మనుషుల మీదే ఉంటుందన్నమాట. అంటే ఒక భార్య మీద, ఒక భర్త మీదో, లేదా రక్త కడుపును పుట్టిన బిడ్డల మీదో అలా ఉంటాయి ప్రేమలు అనేవి. కానీ బయట మనకి ఎవరన్నా అభిమానంగా మాట్లాడంగానే మనం గబక్కన అనుకునే మాట ఏంటంటే, ఆహా మన మీద కూడా ప్రేమ ఉంది అని అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. అదే పిచ్చి మాట. అసలు అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. వాళ్ళు ఏదో అవసరానికి మాట్లాడుతున్నారు, లేకపోతే మీరు మీ యొక్క పద్ధతి అంతా కూడా నచ్చి మాట్లాడుతున్నారు, అది అంతవరకే. అభిమానం అభిమానం వరకే ఉంటుంది, కానీ అది ప్రేమగా ఎప్పటికీ మారదు. అసలు మారిద్ది అని అనుకుంటే అంతకన్నా పిచ్చి పొరపాటు అనేది ఇంకొకటి ఉండదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే బయట వాళ్ళు బయట వాళ్ళే. ఈ రోజుల్లో అయిన వాళ్ళకి సొంత వాళ్ళకే ప్రేమలు ఉండట్లా, కడుపును పుట్టిన బిడ్డలకే ఉండట్లా, కట్టుకున్న భర్తకే ఉండదు, ఒక్కొక్కసారి కట్టుకున్న భార్యకే ఉండదు. కొన్ని సందర్భాల్లో లిమిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అలాగా కన్న తల్లిదండ్రులకే ఉంటలా ఒక్కొక్కసారి. ఇట్లా మన అనుకున్న రక్త సంబంధికులకే ఉన్న ఉండనప్పుడు బయట వాళ్ళు ఎవరో దారిన పోయే వాళ్ళకి ప్రేమలు ఉంటాయి అని అనుకుంటాం, మరి అది పిచ్చి పనే కదా. కాబట్టి ఎప్పుడూ కూడా అలా అనుకోవద్దనమాట. అనుకుంటే అది అబద్ధమని మీకు నిదానంగా తెలిసిద్ది. కొంతమంది ఏంటంటే అదే భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు, కానీ అది అబద్ధమని మీకు తెలిసేటప్పుడు తెలిసిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా తాళిగట్టిన భార్య మీద, లేదా కట్టించుకున్న భర్త మీద, లేదా రక్తం కడుపును పుట్టిన బిడ్డల మీద ఉంటుందన్నమాట. అంతేకాని ఈ బయట బంధాలు ఎప్పుడైనా సరే ఏదో ఒక టైంలో కట్ అయిపోవాల్సినటువంటి బంధాలేనమాట. కొన్నాళ్ళు సాగొచ్చు, కొన్నాళ్ళు మాట్లాడుకోవచ్చు, కానీ ఏదో ఒక టైంలో వీటికి పులి స్టాప్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే దేవుడు మనకిచ్చినటువంటి జీవితాల్లో మనం గడపగలగాలి. అందులోనే ఆనందాలను సంతోషాలను మనం వెతుక్కోవాలి మనకిచ్చినటువంటి మనుషుల్లో. లేదు మనకిచ్చిన వాళ్ళు దేవుడిచ్చినటువంటి మనుషులు మనకు కరెక్ట్గా లేరు. కరెక్ట్గా లేనప్పుడు మనం ఇంక పక్కకు వెళ్ళిపోవటము, మీకు మనకు మనము లేదా మనకు దేవుడు ఉన్నాడని అనుకొని బతకటము, ఉన్న బిడ్డల బిడ్డల్ని వాళ్ళని చూసుకొని సంతోషంగా బతకటం తప్ప ఇది ఇక్కడ కోల్పోయింది ఎక్కడో దొరికిద్ది అనుకుంటే మాత్రం అది పిచ్చి పని అనమాట. కాబట్టి పోయింది పోయిన కాడే వెతుక్కోవాలి. సరే పోయింది పోయిన కాడ వెతికినా కూడా దొరకలేదా, ఇక వదిలేసేయి, మనకు ప్రాప్తం లేదు, లేదు లేదని లేదనుకొని ఇక మెదలకుండా ఉండటమే. అంతేకాని ఇక్కడ పోయింది ఎక్కడో వెతుకు ఎక్కడో వెతికితే దొరికిద్దా, అది మీరు ఒకసారి ఆలోచించండి, ఎక్కడా కూడా దొరకదనమాట. కాబట్టి ఇలాంటి జీవిత సత్యాలు అనేవి మీరు తెలుసుకోవటం వలన మీ జీవితం అనేది ఇంకా సాఫీగా ఉంటుంది. కాస్త meenarasi వారు గబుక్కుని ఎవరిని నమ్మమాకండి, జనాలతో కాస్తంత జాగ్రత్తగా ఉండండి.
జనం మీరు అనుకున్నంత మంచి వాళ్ళు కాదు. జనాల్లో చాలా లోతు ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో ఎక్కువగా ఎదుటివారి మీద అసలు ఎప్పుడూ కూడా అంటే ముఖ్యంగా మీ మీద చాలా వరకు కూడా ఎక్కువగా నెగిటివిటీ అనేది ఈ కే అనే వ్యక్తుల పరంగా అలాగే మిగిలిన వాళ్ళ పరంగా కూడా ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. కే అనేటటువంటి వ్యక్తి మళ్ళీ వచ్చి మీతో మాట్లాడాలని ప్రయత్నించినా సరే వారిని మాత్రం మళ్ళీ మీకు మీరు అవకాశం అనేది ఇవ్వద్దు, మీ జీవితాల్లోకి ఆహ్వానించడం అనేది చేయొద్దు అనమాట. కాబట్టి కే అనే వ్యక్తిని పూర్తిగా మీ జీవితం నుంచి దూరం పెట్టేసేసేయండి. వాళ్ళని కనుక మీరు ఏముందలే మళ్ళీ అని చెప్పేసేసి తెలిసి తెలిసి మళ్ళీ బురదలో కాళ్ళు వేసారా, ఇక ఈసారి మీకు కడుక్కోవటానికి నీళ్లు కూడా ఉండవన్నమాట. అది మీరు అర్థం చేసుకోండి. ఒకసారికి తప్పు చేస్తే పాపం అంటారు, క్షమిస్తారు. అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తే మాత్రం ఇంకెవ్వరూ కూడా క్షమించరు, పాపం అని అనరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది కే అనే వ్యక్తి ద్వారా జరుగుతుందన్నమాట meenarasi వారికి. ఇక మీకు వచ్చేటప్పటికి అక్టోబర్ పదహారు గురువారం దశమి కాబట్టి మీరు చక్కగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. గురువారం బిజీగా ఉంటారు, డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. కాస్త పనుల్లో పడి టెన్షన్స్ ఆలోచనలు తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. ప్రశాంతంగా కాసేపు నిద్రపోతారు, చేసే కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక అక్టోబర్ పదిహేడవ తారీఖు వచ్చేటప్పటికి ఏకాదశి అనమాట. ఆ రోజు శుక్రవారంతో కూడుకొని రావటం ఇంకా గొప్ప విశేషము. ఆ రోజు మీరు చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో మీరు లక్ష్మీనారాయణల పటం ముందల చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవు నేతితో దీపం వెలిగించండి. ఏకాదశి చాలా మంచి రోజు. మీకున్నటువంటి ఈ మానసిక సమస్యలు ఏవైతే మీ జీవిత పరంగా ఎదుర్కొన్నారో అలాంటివన్నింటిని కూడా పూర్తిగా తొలగించుకొని మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రావటానికి లక్ష్మీనారాయణల ముందల ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మీకు ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు దరిద్రాలు తొలగిపోయి మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే దీపంలో ఒక యాలుక్కాయను కూడా వేయండి, ధనాకర్షణ అనేది బాగుంటుందన్నమాట. అలాగే మీరు ఈరోజు కూడా కష్టపడి మీకు చక్కగా మంచిగా పని దొరికే అవకాశం అనేది ఉంటుంది. చేసే పనికి ఒక రూపాయి లాభం వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఏదన్నా కాస్త ఏదన్నా ప్రయాణం చేసే అవకాశం అనేది కల్పి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండే అవకాశం అనేది కనిపిస్తుంది. ఈ meenarasi వారు భోజన ప్రియులు, ఇష్టమైనటువంటి ఆహారాన్ని తింటూ ఉంటారు. ఆ రకంగా చాలా సంతోషంగా ఉంటారనమాట. ఇక అక్టోబర్ పద్దెనిమిది శని శనివారం వచ్చేటప్పటికి ఈ శనివారం కూడా ఈ meenarasi వారు చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. కాస్త కుస్త తప్పకుండా విశ్రాంతి అనేది కూడా తీసుకుంటారనమాట. వీరికి వీరిలో ఎక్కువ శాతం మనం గమనించుకున్నట్లయితే ఆడవాళ్ళకి మోకాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, అలాగే జాయింట్ పెయిన్స్, బాగా జలుబు దగ్గులు ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. కాస్త ఈ అనారోగ్య సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా కాళ్ళకు సంబంధించిన సమస్యలనే వీరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అంటే మోకాళ్ళు అరిగిపోవటం, కాళ్ళు నొప్పులు ఇలాంటి వాటితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి.
అలాగే చిన్న చిన్న వ్యాయామాలు అనేవి మీకు తప్పనిసరి. డబ్బు అనేది మీకు భగవంతుడి దయ వల్ల ఏదో ఒక రూపంలో కలిసి వస్తుందండి, ఇబ్బంది అయితే ఉండదు. మీరు ఎక్కువగా ఆలోచన కూడా తీసుకోవట్లే ఈ మధ్య, కాబట్టి మీకు అంతా ప్రశాంతంగానే ఉంటుంది. దైవాన్ని నమ్ముకోండి, దైవానికి దగ్గరగా ఉండండి. దైవానికి సంబంధించిన పూజలు, కార్యాలు అలాంటివి చేయటం వలన మీకు ఉన్నటువంటి దోషాలు తొలగిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం ఆదివారం వచ్చేటప్పటికి మీరు కాస్త విశ్రాంతిగా ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో, పిల్లలతో అవ్వచ్చు, లేదా భార్యతో అవ్వచ్చు, భర్తతో అవ్వచ్చు, సంతోషంగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే వీరి మాట కొంచెం కటువుగా ఉంటుంది. కాస్త మాట తీరును మార్చుకోండి, కాస్త కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. మీరు అంటే ఎంత ప్రేమతో ఎన్ని పనులు చేసినా పెట్టినా కూడా మాట తీరులో ఎక్కువగా పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మాటను మృదువుగా మాట్లాడటం నేర్చుకోండి, కటువును తగ్గించుకోండి. అలాగే కాస్త కోపాన్ని ఆవేశాన్ని కూడా తగ్గించుకోండి. దానివల్ల మీ ఆరోగ్యానికి కూడా ఎక్కువగా నష్టం అనేది జరుగుతుంది. అలాగే పక్కన ఉన్న వాళ్ళకు కూడా మీరు చేసిన ఎంత కష్టానికి కూడా విలువ లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీ జీవితానికి బాగా ఉపయోగపడతాయి. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. కాస్త రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. చిన్న చిన్న వ్యాయామాలు తప్పనిసరి. ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. సమయానికి నిద్ర, సమయానికి విశ్రాంతి అనేది మీకు తప్పనిసరి అనమాట. అలాగే ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. రావాల్సిన డబ్బు అనేది చేతికి అందుతుంది. అవమానాలన్నీ కూడా దూరం అవుతాయి అనమాట. ఇలా ఈ నాలుగు రోజులైతే meenarasi వారికి జరుగుతుంది. అలాగే K అనే వ్యక్తితో జరిగేది కూడా ఏంటో మీకు అర్థమైంది కదండి. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది meenarasi వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే meenarasi వారిలో మీ జీవితంలో అంటే K అనే వ్యక్తితో మీకు ఎలాంటి బంధం ఉంది, వారి వల్ల మీకు ఎలాంటి నష్టాలు ఎదురైనాయి, అవి కూడా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీ మనసు తేలికపడుతుంది. అది జనానికి కూడా కొంతమందికి అర్థమయ్యి వారు కూడా జాగ్రత్త పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక అనుభవంగా ఉంటుందన్నమాట. కాబట్టి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీకు తెలిసిన meenarasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఎంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.